కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఓ తల్లి కథ. రచన మాదిరెడ్డి సులోచన. చంద్రం పడక గదిలోకి వచ్చి క్రింద చాప మీద పడుకున్న సరితను చూచి ముఖం చిట్లించాడు. బయట ఎంతో హాయిగా ఉంది వాతావరణం. వసంత ఋతువు ఆగమనం తెలుపుతూ కోయిలలు కూస్తున్నాయి. ఒక పక్క ఉక్క, మరో వంక శరీరానికి చెప్పలేని హాయి కలుగుతుంటే గదిలో అడుగుపెట్టాడు. సరూ ఏయ్ అలకా? జవాబుగా వెక్కిళ్ళు వినిపించాయి. అతను ఒక్క క్షణం ఆలోచించాడు. తనంటే నిజంగా సరితకు అభిమానం లేదా? ఏమో, తనిద్దరు బిడ్డల తండ్రి. కన్యగా ఆమె ఎన్ని కలలు కన్నదో! అతని మనసంతా అదో మాదిరిగా మారిపోయింది. తన ఆవేదన అర్థం చేసుకునేవారెరి? అనసూయతో తన వివాహం అయితే అయింది, కానీ ఆమెతో తను గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వివాహమైన మూడు సంవత్సరాలలో ఇద్దరు బిడ్డలు కలిగారు. అనసూయ అంతిమ శ్వాస పీల్చింది. గాఢంగా నిట్టూర్చాడు. సరు, ఏమైంది? మెల్లగా ఓదార్పుగా అడిగాడు సరితను. దగ్గరగా వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏం లేదు, ఏం లేదండి అన్నది కళ్ళు ఒత్తుకొని. కన్నీరు పెడుతూనే ఏం లేదు అంటే నమ్ముతానని అన్నాడు. ఆమె ఏదో అనబోయి కిటికీ వైపు భయంగా చూసింది. ఒక్క నిమిషం అర్థం కానట్టు చూచి లేచాడు. కిటికీ వెయ్యబోయాడు. కిటికీ దగ్గర నిలబడిన శాల్తీ కదిలినట్టు అయ్యింది. ఎవరై ఉంటారు? అతనికి ఊహించటానికి కూడా అవకాశం దొరకలేదు. కిటికీ వేశాడు. ఏమండి, క్రిందే బావుంది అన్నది దుప్పటి పరిచి. రెండు దిండ్లు వేసి అతనొచ్చి ఆమె పక్కన ఒరిగాడు. అతని చుట్టూ పడిన చెయ్యి ఎర్రని మట్టి గాజులతో అందంగా కనిపించింది. బంగారు గాజులు ఏమి అన్నాడు. నాకు బంగారమంటే ఇష్టం లేదు. అయినా నా అలంకారాల గురించి మీకెందుకు? మీరు పైజామా వేసినా ప్యాంటు వేసినా అడిగానా అన్నది చిన్నగా నవ్వుతూ. పిట్ట కూతకొచ్చిందే కాబట్టే మీ పక్కనున్నది అన్నది. అతను ఆవేశంగా దగ్గరకు లాక్కున్నాడు. ఉదయం నాలుగు గంటలకే లేచి వెళుతున్న సరితను చూచి అతను చికాకు పడ్డాడు. ఇంట్లో తనకే స్నానం ఉందో సరితకు తెలియదు అనుకున్నాడు. అత్తతో చెప్పాలి. తను చెప్పటమేమిటి? అత్తకు చూచాయగా ఈ విషయం తెలిస్తే తనే మందలిస్తుంది అనుకున్నాడు. అతను లేచి వచ్చేసరికి సరిత గిన్నెలు తోలుస్తుంది.
అప్పుడే లేచారా? నవ్వుతూ చేతులు కడుక్కుంది. ఇదిగో కాఫీ నాయనా. ఏమిటమ్మా సరిత, అన్ని పనుల కన్నా అల్లుడు పని ముఖ్యం అన్నానా? మందలించి తనే కాఫీ ఇచ్చింది లక్ష్మీ నరసమ్మ. సరిత తల వంచుకుంది. కాఫీ త్రాగుతూ కళ్ళు చికిలించాడు చంద్రం. సరిత గిన్నెలు సర్ది వంటకు ఉపక్రమించింది. వంటావిడకు ఏదో రోగం. నీకెందుకమ్మా సరిత, వెళ్ళి అబ్బాయి పని చూడు అన్నది పెద్దావిడ. అలాగే, వంట మీరేం చేస్తారు అంటూ అక్కడే ఉండిపోయింది. చంద్రం గదిలోకి వచ్చి తన పనులు చేసుకుంటూ ఏ చిన్న శబ్దం అయినా సరితే అని చూస్తున్నాడు. ఒకసారి బయటికి తొంగి చూచాడు. సరిత పిల్లలకు స్నానాలు చేయిస్తుంది. సరిత, నా బట్టలు అరిచాడు. పిచ్చి కాకపోతే పనిపిల్ల ఉందిగా అనుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత పమిటకు చేతులు తుడుచుకుంటూ వచ్చి బట్టలు తీసి వెళ్ళింది. మెడలో పసుపు తాడు, చెవులకు తన పుట్టింటి నుండి తెచ్చుకున్న రింగులు తప్ప ఏం లేవు. ఏమండి? అతని తలకు నూనె రాస్తూ పిలిచింది. చెప్పండి అన్నాడు ఇటు తిరిగి. ఆమె నడుము చుట్టూ చేతులు వేసి. సరిత అంటే అతనికి విపరీతమైన అభిమానము, ఆరాధన. ఈరోజు జీతాలు కదూ, నాకు తేలికగా ఉండేవి నలభై యాభై లోపున రెండు నూలు చీరలు తెచ్చిపెట్టండి అన్నది. అదే బీరువా నిండా ఉన్నాయిగా అన్నాడు. అవన్నీ కంచి, గద్వాల్, టెర్లిన్ చీరలు, ఖరీదైనవి, నాకంతగా నచ్చవండి అన్నది. అప్పుడు భార్యను పరీక్షగా చూచాడు. మామూలు నేత చీర అతి సాధారణమైంది కట్టుకుంది. తను లక్షాధికారి. అతను తల పంకించాడు. అవన్నీ అనసూయ చీరలని అభిమానపడుతుందేమో, అంతే అయి ఉంటుంది. ఏం ఆడవారు అనుకున్నాడు. ఆ సాయంత్రం మూడు నాలుగు చీరలు తీసుకొచ్చాడు. రాత్రి భోజనాలు వడ్డిస్తూ లక్ష్మీనరసమ్మ నిట్టూర్చింది. బొత్తిగా ఈ గతిలేని పిల్లను తెచ్చి నీ గొంతు కోసానేమో బాబు, పని తప్ప మరో ధ్యాస లేదు అన్నది. చంద్రం మనసు చివుక్కుమంది. చేతులు కడుక్కుని కిటికీలో నుండి బయటికి చూచాడు. సరిత అత్తయ్య అన్నట్టు పిండి రుబ్బుతుంది. రుబ్బటం ఏంటి, రెండు మిక్సర్లున్నాయి ఇంట్లో. చంద్రం అశాంతిగా నడవసాగాడు. సరిత పని తీర్చుకుని వచ్చే వరకు తనకు నిద్ర ఆగదు. ఆ విషయం చెప్తే భేలగా చూస్తుంది. అందుకే కయ్యమైనా వియ్యమైనా సమంగా ఉండాలంటారేమో.
రాను రాను చంద్రానికి భార్య పట్ల నిరసన పెరగసాగింది. ఏంటోనైనా నీకు తగిన పిల్ల కాదు అని లక్ష్మీనరసమ్మ అనటంతో అతనికి మరింత నీరసం వస్తుంది. భార్య భర్తల మధ్య మాటలు అరుదైపోయాయి. లక్ష్మీనరసమ్మ నారాయణరావులకు అపురూపంగా పుట్టిన కూతురు అనసూయ. అనసూయ కాంప్లెక్స్ అని పెద్ద షాపింగ్ సెంటర్ నిర్మించాడు నారాయణరావు. అప్పుడే అతని బావగారు పోవటం, పెద్ద కుటుంబంతో అక్క బాధపడుతుంటే ఆఖరు కొడుకు చంద్రశేఖరాన్ని తీసుకువచ్చి కొడుకులా పెంచాడు. లక్ష్మీనరసమ్మ కూడా అనసూయ కంటే అల్లుడే మిన్న అన్నట్టు చూచింది. ఆమెకు తెలుసు, అల్లుణ్ణి ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా తన ప్రియమైన కూతురు అత్తగారింటికి వెళ్ళాలి. అందుకే చంద్రశేఖరాన్ని అభిమానంగా చూచేవారు. అత్తమామల ఆదరణ, అనసూయ అభిమానం అతడిని ఇల్లరికమన్న ఆలోచనకే తావు ఇవ్వనివ్వలేదు. అనసూయతో వివాహమైన కొద్ది రోజులకే హార్ట్ స్ట్రోక్తో నారాయణమూర్తి పోయాడు. ఐదారు వేల అద్దెలు వస్తాయి. అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు. వెయ్యి రూపాయలకు పైనే అతనికి వస్తాయి. కానీ అనసూయ ఆరోగ్యం అతి సున్నితం అని గ్రహించటానికి అట్టే కాలం పట్టలేదు. బెంగళూరు హనీమూన్కు వెళ్ళి గడిపిన వైవాహిక జీవితం వేవిళ్ళు, బెడ్ రెస్టు, పురుడు, బలహీనత అంటూ గడిచింది. మొదట కొడుకు పుట్టాడు. తాత పేరు కలిసి వచ్చేలా సత్యనారాయణ అని పెట్టారు. సతీష్ అని పిలుస్తారు. సతీష్కు మూడో నెల వచ్చాక అనసూయ కాస్త హుషారుగా తిరిగింది. మూడ్నాళ్ల సుఖమే ఉష్కాకి అన్నట్టు ఆమె మళ్ళీ మామూలే. అసలు దాంపత్య జీవితం అంటే తెలియకపోతే వేరే విషయం. కానీ ఈ మూడ్నాళ్ల ముచ్చట ఏమిటో అర్థం కాలేదు. అప్పుడే చంద్రం స్నేహితుడు పెళ్లి చూపులకు లాక్కు వెళ్ళాడు. పెళ్లి కూతురు ఇద్దరికీ కాఫీ బిస్కెట్లు ఇచ్చింది. సరదాగా అందంగా ఉన్న ఆ అమ్మాయి చంద్రం హృదయంలో చెరగని ముద్ర వేసింది. కొందరిని చూడగానే చూపులు హత్తుకుపోతాయి. కాసేపు మాట్లాడి అభిప్రాయం చెప్తామని వచ్చారు. ఆ అమ్మాయే సరిత. స్నేహితుడికి పెళ్లి కూతురు నచ్చింది కానీ కట్నం నచ్చలేదు. నిట్టూర్చాడు చంద్రం. మళ్ళీ కొడుకే పుట్టాడు. అనసూయ పోయింది. పిల్లలను చూసుకోవటం కష్టమైంది. పనివారిని పెట్టుకున్నారు. సంవత్సరం అలా గడిచింది. ఒకరోజు లక్ష్మీనరసమ్మ చంద్రశేఖరం దగ్గరకు వచ్చింది. చంద్రం, మనకు ప్రాప్తం లేదు కాబట్టే అనసూయ పోయింది. దాంతోపాటు పోతామా? నీ వయసు అయినా ఏం ముదిరిపోయిందని ఈ పిల్లలను చూచుకోటానికైనా ఓ స్త్రీ కావాలినైనా నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్నది. అత్తగారిని ఆశ్చర్యంగా చూచాడు. అవును బాబూ, ఈనాటి నుండి నువ్వు నా కొడుకువు, కోడలు వస్తుంది అనుకుంటాను అన్నదైమె. చంద్రశేఖరం పెద్దన్న కూడా ఏదో పనిమిందొచ్చి ఈ విషయం బలపరిచాడు. చంద్రం అడ్డు చెప్పటానికైనా అవకాశం రాలేదు. అనసూయతో తన సంబంధం ఎంత? అన్న వెంట వెళ్ళి పెళ్లి కూతుర్ని చూచాడు. ఎవరో కాదు, సరిత. అతని హృదయం పురివిప్పిన నెమలిలా అయింది. వారం రోజుల్లో సరితకు చంద్రానికి వివాహం జరిగింది. అనసూయను లాలిచ్చినట్టే లక్ష్మీనరసమ్మ లాలింపు చూచి ఆమెకు హృదయంలో నమస్కరించాడు. అనుకోకుండా ఈ ఉపద్రవం ఏమిటి? సరిత ఇంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉందని తెలియదు. తన దగ్గర చనువు ప్రదర్శించదు. ఎలా ఆమె భయం పోగొట్టాలో తెలియదు. తనకు భార్యలతో సుఖపడే యోగం లేదేమో. చంద్రం. లక్ష్మీనరసమ్మ పాలు తెచ్చి బల్లమింద పెట్టింది. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. మీరు తెచ్చారేం? ఆ అమ్మాయికి చెప్పినా అర్థం కాదు. నీ జీవితం ఇలా నిరర్ధకం కావటం నాకిష్టం లేదు బాబు. డబ్బుంటే బయట సుఖాలు తక్కువ అని వెళ్ళిపోయింది. చంద్రం ఉలిక్కిపడ్డాడు. అత్తయ్య నేనంటే ఎంత ప్రేమ అనుకున్నాడు. అతను అశాంతిగా అర్ధరాత్రి వరకు గడిపాడు. మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు. ఇద్దరు బిడ్డల మధ్య నేల మీద పడుకుంది. అటు సతీష్ మంచము, ఇటు అనూప్ మంచం ఉంది. పుల్లలా కనిపించిన సరిత పొట్ట ఎత్తుగా ఉంది. అతనికేదో అనుమానం వేసింది. సరు వెళ్ళి అరచేతితో వ్రాశాడు. ఆ ఉలిక్కిపడ్డట్టు తనను ఎవరో తాకకూడని వ్యక్తి తాకినట్టు బిత్తరపోయి చూచింది. అతనికి కోపం వచ్చింది. రెక్కపట్టి గదిలోకి లాక్కు వచ్చాడు. లైటు వెలుగులో ఆమెను చూచి తెల్లబోయాడు. తైల సంస్కారం లేని జుట్టు, పీక్కుపోయిన దవడలు, చిరిగి మైల పట్టిన బట్టలు. ఆమెను దగ్గరకు తీసుకోవాలంటే కూడా మనసు అంగీకరించలేదు. ఎంత విసురుగా లాక్కు వచ్చాడో అంత విసురుగా బయటికి లాగాడు. ఆమె అరచేయికి ముళ్ళున్నట్టు గుచ్చుకుంది. అదే చెయ్యి పట్టుకొని అగ్నిగుండం చుట్టూ తిరిగాడు. మృదువుగా మల్లె పువ్వులా ఉండేది. ఏవండి అంటుండగానే హాల్లో లైటు వెలిగింది. లక్ష్మీనరసమ్మ నిలబడింది. సరిత తరుముతున్నట్టు పిల్లల గదిలోకి వెళ్ళింది. ఇదినైనా వరస అన్నది జాలిగా, బాధగా. అతను ఉక్రోషంగా తలుపు తీసుకుని బయటికి వెళ్ళాడు. ఎంత దూరం నడిచాడో అతనికే తెలియదు. పక్షుల కిలకిలా రావాలు విని ఉలిక్కిపడి వెనుదిరిగాడు. ఓ రిక్షా కనిపిస్తే ఎక్కి ఇంటికి వచ్చాడు. అత్తయ్య, ఆ అమ్మాయికి విడాకులిస్తాను. వాళ్ళ నాన్నను పిలిచి పంపించేయ్ అన్నాడు. ఇంటికి వస్తూనే అత్త తలుపు తీయటం చూచి.
ఆ మాట అనకు బాబూ! నీకు బయట సుఖాలు తక్కువా? సతీష్, అను కొరకు ఆవిడ వుండాలి అన్నది లక్ష్మీనర్సమ్మ. రోజూ ఇంట్లో చూస్తూ ఎలా వుండేది అత్తయ్యా? ఓ పనిమనిషి అనుకో నాయనా! మనం పంపించినా పట్టెడన్నం పెడతాడు అనుకోను ఆ తండ్రి అన్నది. చంద్రం మరింత ఉదాసీనంగా మారిపోయాడు. ఆ రోజు ఏజెంట్ గారింట్లో పార్టీ. రాత్రికి ఆలస్యంగా వస్తానని బయలుదేరాడు చంద్రం. వీధి చివరకు వెళ్ళగానే స్కూటర్ పాడైంది. స్కూటర్ నెట్టుకుంటూ వెళ్ళి దగ్గర్లో ఉన్న గారాజులో పెట్టాడు. చెమటతో బట్టలన్నీ తడిసిపోయాయి. మెల్లగా ఇంటికి వచ్చాడు. వాకిట్లో వినిపించే లక్ష్మీనర్సమ్మ గర్జన, సరిత దీనమైన గొంతు వినిపించాయి. అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు. మళ్ళీ అబ్బాయి ముందు వయ్యారాలు పొయ్యావంటే ఇంజెక్షన్ ఇప్పిస్తాను. మొన్న రాత్రి అతని గదికి ఎందుకు వెళ్ళావు? నేను వెళ్ళలేదమ్మా. ఆయన చెయ్యి పట్టి లాగే వరకు నాకు తెలియదు అన్నది దీనంగా. ఇన్ని రోజులుగా లేనిది నీపై కోరిక పుట్టుకొచ్చిందా? అతన్ని ఆకర్షించటానికి ఏదో వేషం వేసే ఉంటావు అవునా? అన్నది కోపంగా. నాకే పాపం తెలియదు. లేదమ్మా, ఆయన నేను పని చేస్తుండగా వచ్చినా నేను తలెత్తి చూడటం లేదు అన్నది వెక్కుతూ. చూస్తే అనుభవిస్తావు. ఆవిడ వరండాలో కూర్చున్న అల్లుణ్ణి చూడగానే చరచరా బయటికి వెళ్ళింది. చంద్రానికి కొంత అర్థమైనట్టు కానట్టు ఉంది. గదిలోకి వెళ్ళి ఆ చీకట్లో అలానే మంచంపై వాలిపోయాడు. పార్టీ సంగతే మర్చిపోయాడు. తలపై వెయ్యి సమ్మెటపోట్లు పడ్డట్టు అయింది. వరండా వెలుగులో అతని షర్టు హృదయానికి హత్తుకున్న సరిత కనిపించింది. ఆమె మాటి మాటికి కళ్ళు తుడుచుకుంటుంది. ఏయ్, ఎందుకేడుస్తున్నావు ఆయా? ఆయా కాదు బాబు, అమ్మాను. చీపో, నువ్వు ఆయావే అన్నాడు సతీష్. పిన్ని అను బాబు అన్నది సరిత. సతీష్ తనని ఒక్కటి అంటించి పరిగెత్తాడు. ఆమె పిండి రుబ్బుతుండగా పాలవాడు వచ్చాడు. పాలు పోయించుకుంది. మీ అమ్మగారు లేరా అన్నాడు అమ్మగారన్న పదము ఒత్తి పలుకుతూ. ఎదురింటికి వెళ్ళింది నెమ్మదిగా అన్నది. చీచి, ఇంత రాక్షసత్వం ఎక్కడా చూడలేదు. పని మనిషిని మాన్పించింది, వంట మనిషిని మాన్పించింది. రేపటి నుండి పాలకు మా ఇంటికి మిమ్మల్నే పంపుతుంది అన్నాడు కసిగా. తాత నువ్వెళ్ళు, ఆయమొచ్చిందంటే గొడవ అన్నది భయంగా దిక్కులు చూస్తూ. మీకు నోరు లేదని గొడవ చేస్తుంది. అయినా ఆయనకెంత బుద్ధి లేదు, కట్టుకున్న దాని బాగోగులు పట్టించుకోడు. ఏం మగాడు?
ఆయన్ని ఏమీ అనకు తాతా, ఆయనకేం తెలియదు అంటుండగానే వీధి తలుపు వేసిన శబ్దంతో పాటు పిడుగులాంటి ప్రశ్న వచ్చింది. పాలవాడితో సరసాలు ఆడుతున్నావటే దిక్కుమాలినదానా! నిన్ను గెంటించడం ఒక్క నిమిషం పట్టదు. అసలు విడాకులు ఇస్తానంటే నేనే వద్దన్నాను అన్నది దర్పంగా. అమ్మా, నీకిది న్యాయమా? నేనేమంటున్నాను? అనవని ఏం నమ్మకం? మొన్న నా కన్నుగప్పి తలుపు తీయాలనుకోలేదు. ఆయన నా మీద కోపంతో బయటికి వెళ్ళారు. ఏమవుతుందోనని భయంతో మేలుకున్నానే తప్ప ఆయన ఎదుట పడాలని కాదు. పడితే ఫలితం తెలుసుగా. నాకు పిల్లలకు వడ్డించు. పొద్దుట సతీష్ కలిపి వదిలిన అన్నం ఉంది, అది తిను అన్నది. అంటే ఏమిటా జాకెట్టు మడతపడింది? సబ్బు పెట్టా. లేదమ్మా, పొరపాటుగా చాకలి బట్టల్లో పడింది. జాకెట్లు చిరిగాయి. ఇదొక్కటే ఉంది అన్నది మెల్లగా. అయితే నావి పాత రవికెలున్నాయి, తీసుకో. గుర్తుందా? అబ్బాయి ఈరోజు ఆలస్యంగా వస్తాడు. తలుపు నేనే తీయాలి. అమ్మా, రోజు మీకా అనుమానమెందుకు? ఆయనతో చెప్పి ఆయన సంపాదించింది సగం వ్రాయించుకుని మమ్మల్ని వదిలేయమ్మా. అంతే, సరిత కెవ్వుమంది. తల కాస్త ముందుకు వంచాడు చంద్రం. చెంపలు పట్టుకుని కూర్చుంది సరిత. అపర ఖాళీగా నిల్చుంది లక్ష్మీనరసమ్మ. ఓ కొత్త రూపం చూచాడు. చంద్రానికి కాళ్ళల్లో వణుకు పుట్టింది. నువ్వు నువ్వు దిక్కు దివాణం లేని మనిషివి. నా మనవళ్లతో సగభాగం కావాలటే మళ్ళీ అలాంటి మాటలన్నావంటే రేపు నీ శవం బజార్లో పడుతుంది. నా కూతురు అనుభవించలేనిది ఏది నువ్వు అనుభవించటానికి వీల్లేదు. నువ్వు పిల్లలకు నౌకరివి, గుర్తుందా? వెయ్యి కళ్లతో నిన్ను చూస్తుంటానే. ఆమె గదిలోకి వెళ్ళింది. My God! Chandram మతిపోయింది. ఎంత ప్రమాదం జరిగేది తను బయటికి వెళ్ళింటే. ఇప్పుడు బయటికి వెళ్ళటం దుర్భరం అవుతుందేమో. అతనికి గది దాటి బయటికి పోవాలంటే భయంగా ఉంది. రాత్రంతా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. ఐదు గంటలకు సరిత లేచి వంటింట్లోకి వెళ్ళగానే పిల్లిలా బయటపడి ముందుకు వచ్చి బెల్లు కొట్టాడు. లక్ష్మీనరసమ్మ తలుపు తీసింది. రాత్రంతా నీకోసమే ఎదురు చూచాను. కాసేపు ఉండే అమ్మా అంటే మొద్దు నిద్రపోయింది అన్నది. సారీ అత్తయ్య, అక్కడికి ఎవరెవరో వచ్చారు. ముంబై నుండి అందమైన అమ్మాయిలను తెచ్చారు అని క్రీగంట ఆమె వంక చూచాడు. ఆమె కళ్ళు మిలమిలలాడటం గమనించాడు.
అత్తయ్య, ఆమెను తయారు కమ్మను. వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బావుండలేదంట అన్నాడు. ఇప్పుడామెను పంపిస్తావా? కూతురునే తలుచుకుంటున్నాడట. నాలుగు రోజులుండి వస్తుంది అన్నాడు నిర్లక్ష్యంగా. ఏదైనా ఆసుపత్రిలో చేర్పించరాదు నాయనా, ఈవిడ వెళ్ళి చేసేది ఏముంది అన్నది. అంతగా అయితే రేపే వస్తుందిలే అత్తయ్య. బ్యాంకులో అందరి ముందు అడిగింది ఆ తల్లి. మళ్ళీ వస్తుందేమో అని బాత్రూంలో దూరాడు. మళ్ళీ మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు. అబ్బాయి అనుమానిస్తాడని పంపుతున్నాను. నోరు విప్పావంటే నీ భర్త నీకు దక్కడు. అర్థమయిందా అన్నది హూంకరింపుగా. అయినా ఏమడిగినా చెప్పను ఒట్టమ్మా. మీ వాళ్ళు ఏడ్చి చావటం దేనికి? రెండేసి బంగారు గాజులు సూత్రం తాడు వేసుకుని వెళ్ళు అనింది. అతడు నవ్వుకుని వెనక్కు వచ్చేశాడు. అతను తయారు అయ్యి వచ్చేసరికి సరిత బ్యాగు పట్టుకుని తను ఆ మధ్య కొన్న వాయిల్ చీర కట్టుకుని తయారయింది. రిక్షా మాట్లాడుకుని వెళ్ళు. పని మనిషి వంట మనిషి లేరన్న సంగతి తెలుసుగా. రేపు ఉదయం వరకు వచ్చేయ్ అన్నది లక్ష్మీనరసమ్మ. తలాడించి వెళ్ళిపోయింది సరిత. చంద్రం అత్తగారు వడ్డించిన భోజనం చేసి స్కూటర్ తీసుకువచ్చాడు. మెల్లగా అత్తగారింటి వైపు పోనిచ్చాడు. అతనికి తెలుసు వాళ్ళంతా ఆశ్చర్యపోతారని. అల్లుడలా ఎందుకు చెప్పాడమ్మా? అయినా మీ అమ్మ బ్యాంకుకు వెళ్ళి అల్లుడితో మాట్లాడుతుందా? అది సరిత తండ్రి గొంతు. ఏమైతేనేం, ఇన్నాళ్లకు వచ్చింది. వెళ్ళి కూరలు తీసుకుని రండి. చిక్కిపోయింది నా తల్లి అంటుంది సరిత అమ్మ. చంద్రాన్ని చూచి సరిత ఉలిక్కిపడింది. భయంతో బిగుసుకుపోయింది. క్షమించండి మామయ్య, మా అత్తయ్య నుండి తప్పించటానికి మీకు లేని రోగం అంటగట్టాను అన్నాడు కూర్చొని. అత్తగారు కంగారుగా భుజాల మీదుగా పమిట లాక్కుంది. కూర్చోనైనా ఇప్పుడే వస్తాను. సంచి పట్టుకుని ఆయన బయటికి వెళ్ళిపోయాడు. కాఫీ తెస్తాను. అత్తగారు లోపలికి వెళ్ళింది. సరు, ఇలా రా. సరితకు ఆ పిలుపు అమృతవర్షంలా ఉంది. స్వప్నంలోలా నడిచి అతని దగ్గరకు వచ్చింది. ఆయమను అలా తన ఒడిలోకి లాక్కున్నాడు. సరు, నన్ను హంతకుడిగా చూడాలని ఉందా? ఒక్క మాట నాతో అన్నావా? ఆశ్చర్యంగా భర్తను చూసింది. రాత్రి నేను చాలా త్వరగా వచ్చి గదిలో ఉన్నాను కాబట్టి వినగలిగాను అన్నాడు ఆమె పాపిట్లో ముద్దు పెట్టుకుంటూ. సరిత భర్త మెడకు చేతులు వేసి వెక్కి వెక్కి ఏడ్చింది. నన్నేం చెయ్యమంటారు చెప్పండి? తను అన్నదానికి వ్యతిరేకంగా జరిగితే మిమ్మల్ని ఈ ప్రపంచంలో లేకుండా చేస్తానన్నది అన్నది భయంగా.
అర్థమైంది సరూ అన్నాడు. నవ్వుతున్నాననుకున్న మరుక్షణం ఎంతో ఆనందంతో మీకు చెప్పాలనుకున్నాను. కానీ కానీ నేను తల్లిని కావటానికి వీల్లేదన్నది. ఏడ్చాను, బతిమాలాను. అతని భుజంపై తల వాల్చింది. సరు, అత్తయ్యను నిందించను. ఆమె కూతురుకు దొరకనిది నువ్వు తన కళ్ల ముందే అనుభవించుట సహించలేకపోతుంది. నిన్ను తన్ని తగిలేస్తే పిల్లలను నమ్మకంగా చూచుకునేవారు కావాలి. నిన్ను వదులుకోలేక పోతుంది అన్నాడు ఆర్తిగా. మొదట అంత కసి పెంచుకోలేదండి. నాకు నాకు చెప్పలేకపోయింది. నువ్వు గర్భవతివని తెలిసాక మరీ విజృంభించింది. అవునా? అతని చుట్టూ చేతులు వేసింది. నువ్వు చాలా చెడ్డదానివి. ఇంత సంతోషవార్త నాకు చెప్పవా అన్నాడు నిష్ఠూరంగా. మీ మొదటి భార్య గర్భవతి అయిపోయిందని మీకు తెలిస్తే ఇంట్లో నుండే తరిమేస్తారని, అబార్షన్ కోసం ఇంజెక్షన్ ఇప్పిస్తానని బెదిరిస్తుంటే ఎలా చెప్పను అన్నది బాధగా. ఉన్నవి రెండు గదులు, వరండా. సరిత తల్లి అల్లుడికి కాఫీ తెచ్చి అల్లుణ్ణి కూతుర్ని ఆ స్థితిలో చూచి వెనక్కు వెళ్ళింది. సరూ, కాఫీ తీసుకెళ్ళమ్మా అన్నది. సరిత ఉలిక్కిపడింది. భర్త ఒడిలో నుండి లేచింది. కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది. నేను భోజనం కూడా చేశాను, మా అత్తయ్య పుణ్యమా అని. రాత్రి అన్నం పారేశాం. ఉదయం టీ నీళ్ళైనా ఇచ్చిందో లేదో అని కాఫీ ఆమెకే ఇచ్చాడు. మీ అత్తయ్యకు నేనంటే ఎందుకో ఆ కసి. నేను మాట్లాడితే కోపం, పడుకుంటే పరుపులు నీవా అంటుంది. కూర్చుంటే కుర్చీలు నీ పుట్టింటి వారు ఇచ్చారా అంటుంది. ఆవిడను తలుచుకుంటే భయం వేస్తుంది. ఇప్పుడెలా అన్నది భయంగా. నాకు ట్రాన్స్ఫర్ వస్తే వద్దన్నాను. అంగీకరిస్తాను, నిశ్చింతగా ఉండు అన్నాడు లేస్తూ. మీరు వెళ్ళగానే ఆమె వస్తుందని భయం వేస్తుందండి అన్నది అతని చెయ్యి పట్టుకుని. ఆ ఇంట్లో ఉండి భయపడితే అర్థం ఉంది. మనం బయటికి వచ్చేశాం. మనిషికి ప్రథమ శత్రువు ఎవరో తెలుసా? పిరికితనం. అభాగ్యురాలైన ఓ తల్లి ఆమె. నేను సాయంత్రం వచ్చి ఎప్పుడు వెళ్ళేది చెప్తాను. ఆమె ఆంతర్యం తెలిసినట్టు నటిస్తే ఆమెకు బాధ కలుగుతుంది అన్నాడు ధైర్యం చెప్తూ. ఆమె తలాడిచ్చింది. ఆమెకెంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంది. భర్త స్కూటర్ కనిపించినంత మేరకు చెయ్యూపింది.